అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మా ఇంటి కార్తీక పౌర్ణమి ఎలా జరిగిందో చూసేద్దామా? వచ్చేసేయండి. కార్తీక పౌర్ణమి అంటే నార్మల్ అన్ని పూజలు అయితే చేయకూడదు. కార్తీక పౌర్ణమి పూజ చేసేవాళ్ళు తెల్లవారుజామున నిద్రలేచి చన్నీటి స్నానం ఆచరించి పూజ మొదలు పెట్టాలి. మా ఇంట్లో పూజ ముగిసిన తర్వాత ఉదయమే నేను శివాలయానికి వెళ్ళాను. ఎందుకంటే శివాలయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి వద్దామని. అందుకోసం గుడి ప్రాంగణంలో నేను మొత్తం క్లీన్ చేసుకుని పసుపు కుంకుమ ముగ్గుతో పద్మం వేసుకుని పసుపు వినాయకుడిని చేసుకుని పూజకంతా అలంకరించుకుని అటు ఇటు ఉసిరి దీపం మధ్యలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే నేను బియ్య పిండితో చేసిన చలివిడిలో పెట్టి వెలిగించాను, ఎందుకంటే అది చాలా మంచిది. నేనైతే గుళ్ళో ఎక్స్పెక్ట్ చేయలేదండి ఎంత క్రౌడ్ ఉన్నారంటే మోస్ట్లీ నైంటీ పర్సెంట్ మన తెలుగు వాళ్ళే ఉన్నారు చెన్నైలో. అంటే చెన్నైలో ఈ కార్తీక పౌర్ణమి అయితే చెయ్యరు తమిళ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అవ్వలేదు. బట్ టెంపుల్లో అయితే నైంటీ పర్సెంట్ తెలుగు వాళ్ళు, అసలు ఖాళీ లేదు, మొత్తం అందరూ పూజ చేస్తూనే ఉన్నారు. చెన్నైలో ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమికి సాయంత్రం శివయ్యకి జ్వాలా తోరణం చేస్తారు, మన ఆంధ్రాలో చేస్తున్నట్టే. అలాగే ఇక్కడ స్పెషల్ ఏంటంటే శివుడికి అన్నాభిషేకం చేస్తారండి. ఆ అన్నంతో ప్రసాదం చేసి మొత్తం భక్తులందరికీ పెడతారు. నిజంగా అది మనకి దొరకడం మన అదృష్టంగా భావించాలి, ఎందుకంటే శివయ్యకి అభిషేకం చేసిన అన్నం మనం తినడం అంటే అసలు మాటలు కాదు. అలాగే సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత చంద్రోదయ దర్శనం కోసం నేను పూజకైతే అలంకరించుకున్నాను. మా ట్రెడిషన్ ఏంటంటే మేము ఇక్కడ అద్దంలో చంద్రుడిని చూస్తాము. పౌర్ణమి పూజ అంతా చంద్రుడిని అద్దంలో చూసే పూజ చేస్తాము. శివయ్య ఫోటో అద్దం పెట్టుకుని పూజ చేయాలి. ఆ రోజు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాల వరకే పౌర్ణమి తిథి ఉంది. ఆలోపే పూజ కూడా నేను ముగించేసుకొని చంద్రోదయ దర్శనం చేసుకొని లింగాష్టకం, బిల్వాష్టకం, శివ పంచాక్షరి స్తోత్రం చదువుకొని నా పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. నేను ఈ పౌర్ణమి అయితే నా మ్యారేజ్ అయినప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ మిస్ అవ్వకుండా చేస్తాను. ఎందుకంటే మా మమ్మీ చెప్తారు పౌర్ణమి చేస్తే కడుపు చలవ అని. సో అందుకే నేను ఎప్పుడూ మిస్ అవ్వలేదండి. అలాగే నేను గుడిలో పూజారికి స్వయం పాకం ఇవ్వడం కోసం నేను ప్లేట్ అయితే రెడీ చేసుకున్నాను. ఒక ప్లేట్లో బియ్యం తీసుకున్నాను. అలాగే బియ్యంతో పాటు తమలపాకు, వక్క, అరటిపళ్ళు. పౌర్ణమి ఉపవాసం చేసి పౌర్ణమి చేసే వాళ్ళందరూ నిండు కొబ్బరికాయ పూజారికి దానం ఇస్తారు. మా సైడ్ అయితే ఇలానే చేస్తాం. గుడికి వెళ్ళిన వాళ్ళందరూ గుడిలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి పూజారికి స్వయం పాకం ఇచ్చి ఇంటికి వచ్చిన తర్వాత చంద్రోదయ దర్శనం అయిన తర్వాత మాత్రమే పౌర్ణమి ముగిసినట్టు, అప్పుడు మాత్రమే ఈవినింగ్ భోజనం చేయాలి.
చాలామంది ఉసిరికాయ కూడా దానం ఇస్తారు. అంటే ఉసిరికాయ అనేది లక్ష్మీనారాయణతో సమానం. ఉసిరి చెట్టును పూజించడం ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దానం చేయడం మనకి చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. ఇది మా ఊళ్ళో ఉన్న శివాలయం. ఇక్కడ శివాలయంలో బయట చాలా లింగాలు ఉంటాయండి. ఈ లింగాలకి మన చేతులతో మనమే స్వయంగా పాలాభిషేకం, పెరుగు, తేనె అన్నిటితో కలిపి అభిషేకం చేసుకోవచ్చు స్వయంగా మన చేతులతో. ఈ కార్తీక మాసంలో నా చేతులతో శివయ్యకి అభిషేకం చేస్తుంటే అబ్బా మనసుకి ఎంత ప్రశాంతంగా ఉంది అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ కార్తీక మాసంలో నేను చెన్నైలో చూస్తాను ఎక్కడైనా నాకు ఇలాంటి శివాలయంలో బయట ఒక శివలింగం ఉందా అని, బట్ నాకు చెన్నైలో అయితే ఎక్కడా కనిపించదు. అందుకే నేను ఎప్పుడు కార్తీక మాసం ఇంటికి వెళ్ళినా ఈ శివాలయంకి వెళ్ళి నా చేతులతో పాలాభిషేకం చేసుకొని శివయ్యని పుష్పాలతో గంధం బొట్టులతో అలంకరించుకొని హ్యాపీగా పూజ చేసుకొని నేను సంతోషంగా వస్తాను. నా చిన్న వయసులో కార్తీక మాసం అంటే మహా అయితే వందల్లో పూజించేవారు శివయ్య కోసం ఉపవాసాలు ఉండి. బట్ ఇప్పుడైతే లక్షల్లో శివయ్యని పూజిస్తున్నారు. ఎందుకంటే భక్తులు శివయ్యని అంత బాగా నమ్ముతున్నారు. అలాగే మనం ఏ కష్టంలో ఉన్నా మనల్ని ఆదుకునే దేవుడు శివయ్య. గుడిలో పూజ ముగిసిన తర్వాత ఉసిరికాయ దీపదానం చేశాను పంతులు గారికి. దీనికోసం నేను ఒక ప్లేట్లో బియ్యం వేసుకున్నాను. ఆ తర్వాత రెండు తమలపాకులు తీసుకొని ముందుగా కింద ఉసిరికాయ పెట్టాను. పైన బియ్య పిండితో చేసిన ప్రమిద చేసుకుని దాంట్లో గుమ్మడి ఒత్తులు వేసుకొని వెలిగించాను. ఉసిరి దానం ఇవ్వాలి అనుకున్న వాళ్ళు, దీపదానం ఇవ్వాలనుకున్న వాళ్ళు రెండూ కలిపి ఇలా ఇవ్వచ్చు. ఇలా ఇస్తే ఏ దోషాలు ఉండదు. చాలామంది తెలియక ఉసిరికాయని కట్ చేసి దానిపైన ఒత్తి వేసి పెడతారు. అలా చేయకూడదండి, అది చాలా పాపం. కార్తీక మాసంలో అన్ని దానాల కన్నా గొప్ప దానం దీపదానం. ఓం నమః శివాయ.